చంద్రగ్రహణం తర్వాత పాటించాల్సిన నియమాలు. చంద్రగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. ఆ సమయంలో అందరూ నిద్రపోతుంటారు. ఆచారాలు, మంత్రం బలం ఉన్నవారు కొంతమంది మాత్రమే జపాలు చేస్తూ గ్రహణం వీడిన తర్వాత స్నానం చేసి శుద్ధవుతారు. గ్రహణం రాత్రి ఏర్పడింది కాబట్టి ఉదయం లేచి తర్వాత ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహణాల సమయంలో ఎలాంటి పనులు చేయరు. ఈ సమయంలో చాలామంది బయటకు కూడా రారు, ఇంట్లోనే ఉంటారు. మంత్రబలం ఉన్నవారు అనుష్ఠానం చేసుకుంటారు. ఈ సమయంలో చేసే అనుష్ఠానానికి మిగిలిన రోజుల్లో చేసిన దానికంటే వేల రెట్లు అధికంగా ఫలితం ఉంటుందని చెప్తుంటారు. ఉదాహరణకు మనం ఇమ్యూనిటీ పవర్ పెంచుకునేందుకు పండ్లు తీసుకుంటాం కదా, అలానే మంత్రబలం శక్తిని పెంచుకునేందుకు గ్రహణాల సమయంలో అనుష్ఠానం ద్వారా వృద్ధి చెందుతుంది. గ్రహణ సూతకాలం ప్రారంభమైన దగ్గర నుంచి దేవుడి విగ్రహాలను, దేవుడు పటాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తాకకూడదు. అందుకే దేవాలయాలు కూడా మూసేస్తారు. ఈ సమయంలో రాహు ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. గ్రహణ సమయంలో రాహు ద్వారా ఏర్పడే ప్రాతికూల ప్రభావాలు విశ్వమంతటా చాలా బలంగా ఉండి భూమిపై ఉన్న వస్తువులను, జీవరాశులపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో గ్రహణ సమయంలో నిద్ర లేవలేకపోతే మీరు తెల్లవారుజామున నిద్ర ఇచ్చినట్లయితే వెంటనే కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 8వ తేదీ నిద్ర లేచిన వెంటనే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఈ ముఖ్యమైన పనులను చేయాలని చెప్తున్నారు. వీటిని అనుసరించడం ద్వారా ఇంట్లో ప్రబలంగా ఉన్న ప్రాతికూల శక్తిని నాశనం చేయవచ్చు. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం ముగిసిన వెంటనే సూతకం కూడా ముగుస్తుంది. గ్రహణం ముగిసిన తద్వారా అంటే తర్వాత ఇంట్లో గంగాజలాన్ని చల్లాలి. గంగాజలం లేకపోతే నీటితో శుభ్రం చేయాలి. ఇంటి ప్రధాన ద్వారం నుంచి మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెబుతారు. అలాగే ప్రాతికూలత ఉండే ఇళ్లలో లక్ష్మి ఉండదని చెబుతుంటారు. దీనితో పాటు ఇల్లు, దుకాణాలను శుభ్రంగా కడగాలి. గంగాజలం లేదా ఏదైనా పవిత్ర నది నీటిని చల్లడం వల్ల ప్రాతికూల తొలగిపోతుందని, గ్రహణ ప్రభావాలు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. మీరు స్నానం చేయలేకపోతే గంగాజలం మీపై చల్లుకోండి. స్వయంగా స్నానం చేసి దేవతలపై కూడా గంగాజలాన్ని చల్లడం మంచిది. గ్రహణం తర్వాత ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ముందుగా దేవుడి గదిని శుభ్రం చేయాలి. ఆ తర్వాత గంగాజలం చల్లాలి. ఆ తర్వాత ఆహార పదార్థాలపై గంగాజలం చల్లి వాటిని శుద్ధి చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. గ్రహణం కంటే ముందు సమయంలో తయారు చేసినటువంటి ఆహారాన్ని పూర్తిగా పారేయాలి.
గ్రహణ సమయంలో ఇంట్లో మిగిలిన ఆహార పదార్థాలను తినడం ఆరోగ్యాన్ని పాడు చేస్తుందని పండితులు చెప్తారు. చంద్రగ్రహణం తరువాత మీ ఇంట్లో ఉండే త్రాగునీరును మార్చేసి కొత్తగా మళ్ళీ త్రాగునీరు తెచ్చుకోవాలి. గ్రహణం ముగిశాక వెంటనే తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తాజా ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇవి తప్పకుండా గ్రహణం తర్వాత పాటించవలసిన నియమాలు. ఎట్టి పరిస్థితుల్లో నిజంగా పాటించకుండా ఉంటే ఇక అంతే సంగతులు.